రాష్ట్ర అధ్యక్షులు అన్న గురువర్యులు అమరవాది లక్ష్మణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక కింద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఇక్కడ మన రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఎన్నికల గురించి, మన అమరవాది లక్ష్మణ గారి అభ్యర్థుల గురించి, ప్రజాస్వామ్యం అంటే ఎవరైనా నిలబడవచ్చు, హక్కు ఉన్నది, నిలబడే అర్హత ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు నిలబడవచ్చు. కానీ గెలిచేది మాత్రం ఎవరు? అది ఎవరు? ఇదే సూత్రం. మనం ఎవరు వద్దనొద్దు, నిలబడాలి, నిలబడాలి, గెలిచేది ఒక్కలే, అందులో అమరవాది గారే. కాబట్టి ఇన్ని రోజుల నుంచి 13 సంవత్సరాలు ఉన్నాడు, 11 సంవత్సరాలు ఉన్నాడు అన్నారు. కానీ అంటారు, ఎందుకంటే నాకే నరం లేదు, వాట్సాప్కి పైసలు లేవు, కానీ ఏమైనా అంటారు. అన్న వాళ్ళందరికీ మనం ఎగరొద్దు, ఎందుకంటే వాళ్ళకి స్వతంత్రం ఉంది. వాళ్ళు ఎగిరినట్టు మనం ఎగిరినాం అనుకో, అది ఏమైతుందంటే మనకు అనార్థం అవుతుంది. ఇది ఎన్నికల సమావేశం, ఎన్నికల సందర్భం. బొందుగాళ్ళు ఇందుగాళ్ళు అన్న కేసీఆర్ గారు కొన్ని ఓట్ల శాతం తగ్గిందా లేదా? కాబట్టి మనము సభ్యతతోటి, సంస్కారంతో మహాసభకు ఉత్తమమైన వ్యక్తిని, అనుభవజ్ఞుణ్ణి, పరిచయాలున్న వ్యక్తిని, పైసలు తెచ్చే వ్యక్తిని, పనిచేసే వ్యక్తిని, మూల మూలల కార్యకర్తలను గుర్తించే వ్యక్తిని మనం గుర్తించి ఓట్లేయాలి. అవునా కాదా? అందరికి అర్హత ఉన్నది. ఇవాళ 33 జిల్లాలలో మాజీ అధ్యక్షులు కానీ, జనరల్ సెక్రటరీ కానీ, ఇప్పుడున్న అధ్యక్షులు కానీ, కౌన్సిల్ మెంబర్లే కానీ, వీళ్ళందరికీ జీవం పోసింది అమరవాది లక్ష్మణ గారు. అందులో నేను కూడా, నేను 30 సంవత్సరాలు తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ నుండి నేను మహాసభలో ఉన్నా. నాకు 20 ఏళ్ల నుంచి అమరవాది గారు ఎప్పుడే ఉన్నా. నేను గడ్డిఅన్నారం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా ఒక పెద్ద వ్యక్తితో తలపడినప్పుడు నాకు మద్దతు ఇచ్చి నిలబడి గెలిపించిన బాధ్యత తీసుకున్న అన్న అమరవాది గారు. అదేవిధంగా మహాసభలో నేను అసోసియేషన్ ఈసీ మెంబర్గా కానీ, ఈసీ మెంబర్గా కానీ, సెక్రటరీగా కానీ వివిధ పదవులు అలంకరిస్తున్నా అంటే అమరవాది గారి లక్ష్యాన్ని నేను చేసే సేవలు గుర్తించి నన్ను ఆదరించి నన్ను హక్కున చేర్చుకొని ఈ పదవి బాధ్యతలు ఇచ్చిండు. ఇవాళ ఈ స్టేజ్ మీద కూర్చున్నా అంటే కూడా ఆ అర్హతతోటే నేను. కాబట్టి పనిచేసే వారికి ఎక్కడున్నా గెలుస్తాడు. నిలబడని ఎవరైనా నిలబడని, మనం వద్దనే అర్హత మనకు లేదు. నిలబడాలి, ఆయన కష్టపడాలి, ఇక్కడ గెలవాలి. నేను ముందు కూడా అదే చెప్పిన, ప్రజాస్వామ్యంలో ఒక్కసారి గెలిచిందనుకో, ఎందుకంటే మోడీ 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు, 4 సార్లు 3 సార్లు ప్రధానమంత్రి అయ్యిండు, 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు, ప్రజాస్వామ్యబద్ధంగా గెలుస్తూ వస్తున్నాడు. ఇప్పుడు రేపు పొద్దున గెలిచినాక కూడా నువ్వు ఎందుకున్నావు అని వాళ్ళు అంటారా? మరి అట్లా అనొద్దంటే ఏం చేయాలి మనం?
ఎలక్షన్ పెట్టిన తర్వాత ఏం చేయాలి? మీ ఓట్లు కాదు, మీ ఓట్లు కాదు, ఇతరుల ఓట్లు కూడా మెప్పించి చేపియాలి. మహాసభ అభివృద్ధితో పాటు ఆరోగ్యంగా, దేదీప్యమానంగా మనం నిర్మించుకునే 5 ఎకరాల భవనాన్ని ఒక సుందరవదనంగా, అంటే హాస్పిటల్ కానీ, హాస్టల్ కానీ, ఒక ఫంక్షన్ హాల్ కానీ, ఒక వేరే విధంగా ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అట్లాంటి ఒక దాదాపుగా 60 కోట్ల ఆస్తిని నిర్మించుకోవాలంటే అది అందరితో అయ్యే పనినా? సమర్థవంతుని ఎన్నుకోవాలి, ఒక సమర్థవంతుని ఎన్నుకోవాలి. కాబట్టి ఆలోచన చేయండి. నాకు అమరవాది గారు చాలా కాలం నుంచి పరిచయం, కానీ నేను కూడా నిలబడే అర్హత ఉంది, నాకు కూడా హక్కు ఉంది, ఆశ ఉంది. కానీ పనిచేసే దమ్ము ధైర్యం ఉండాలి, డబ్బులు తేవాలి, పలుకుబడి సంపాదించాలి, అధికారులను మెప్పియాలి, ఆ పర్మిషన్లు తేవాలి, అందరినీ క్రోడీకరించాలి, అందరిని మెప్పించాలి. ఇది తెలంగాణ కాదు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభలో ఉన్నప్పుడే అమరవాది గారు ఏకఛత్రాధిపత్యం నడిపించిన తెలంగాణ తరఫున. ఇది మీకు చాలా మందికి తెలియదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయినప్పుడు మన మాజీ అధ్యక్షులు వాళ్ళ 9 మంది ఉన్నారు, మనకు ముగ్గురు. ఆ ముగ్గురింట్లలో ఒక ఆయన చనిపోయాడు, ఒక ఆయన మహాసభకు రాడు. ఉన్నదేవరిగా ఒక్క అమరవాది లక్ష్మణ గారు. మన తరపున మాట్లాడి, మన తెలంగాణ తరపున మాట్లాడడానికి ఒకే ఒక వ్యక్తి. అలాంటి క్లిష్టమైన పరిస్థితిలో మహాసభకు హక్కుల ప్రకారము మనకు 28% వస్తుంది. 100%లో 28% వస్తుంది. అలాంటి దాన్ని 40% తీసుకొచ్చిన ఘనత అమరవాది గారు. సభ్యత్వ నమోదులలో, డబ్బుల నిధులలో కూడా 40% తెచ్చిండు. ఆ 40% తేవడమే కాదు, ఇప్పుడున్న 60% కూడా మాకే అమ్మాలని ఒక రూల్ పెట్టిండు. ఆ బిల్డింగ్ కూడా మనకే వచ్చేటట్టుంది, అది అతి త్వరలో. కానీ ఇన్ని తెలిసిన వ్యక్తి ఇప్పుడు ఒకవేళ ఆయన బుద్ధి ఉంటే నేను నిలవడానికి రేపు పొద్దున్న అన్ని పోతాయి. ఎందుకంటే దాని గురించి ఎవరో తెలియదు, దానికి తెలియదు. ఇప్పుడు కొత్తలు వచ్చిండు బాబు, ఇప్పుడు నీకు ఎంత పర్సెంటేజ్ అయింది, ఏ పర్సెంటేజ్ అయింది, కాగితం ఎక్కడ ఉంది, పిన్ ఎక్కడ ఉంది, ఏం ఎక్కడ ఉంది, ఎవరు తెలుసు? మరి ఇవన్నీ ఎవరైనా ఏం కావాలి? ఒక అనుభవజ్ఞుడు కావాలి. అందుకే మనకు కావాల్సింది ఇప్పుడు 5 ఎకరాల భవనము, పాత చింతల బస్తీలోని మహాసభ, మన మహాసభ ద్వారా నిర్వహించే కార్యక్రమాలు, కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత నిధులు, మరి కార్పొరేషన్ ముఖ్యమంత్రి గారు కొత్తగా వచ్చింది కాబట్టి కొన్ని పదవులు, రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో టికెట్లు మనోళ్ళకి ఇప్పించుకునేది, ఇలాంటి కార్యక్రమాలు ఉన్నాయి. ఇవాళ బండి సంజయ్ ఫోన్ చేసినా అమరావతికి అపాయింట్మెంట్ ఇస్తాడు, సీఎం ఫోన్ చేసినా బండి సంజయ్ అపాయింట్మెంట్ ఇస్తాడు, ఇంకా కేసీఆర్ ఫోన్ చేసినా అపాయింట్మెంట్ ఇస్తాడు.
కాబట్టి మన గురించి ఇప్పుడు నేను నిలబడ, నాకు నిలబడే బుద్ధి ఉంది, నాకు పోయే శక్తి లేదు వాళ్ళ దగ్గరికి. మరి నన్ను ఎవరో తీసుకుపోవాలో ఉంటారు. కాబట్టి ప్రభుత్వంలో ఎన్నుకుంటే ఏమైందంటే మనకు ఒక దారి ఏర్పడుతుంది. మనకు దారి ఏర్పడినట్టు మనకు సులభమైన కార్యక్రమాలు జరుగుతాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి దయచేసి. ఇక్కడ జై జిందాబాద్ అన్ని కాదు, మన ఓటు ద్వారా సమాధానం చెప్పాలి. అమరావతి గారు నేను రోజు 10 గంటలు చేయకుండా కొడతా, కానీ పని చేసే పని చేయాలి. మనం ఏం చేయాలి? ఎట్లా చేయాలి పని? ఓటు ద్వారా. ఎవరైనా అమరావతి అంటే గిట్టిన వారు ఉంటారు. ఇవన్నీ చెప్పాలి మనం. అరే అమరావతి నాకు ఇష్టం లేదు అబ్బాయి, ఇప్పుడు ఎవరు చేస్తుంటే చెప్పరా అబ్బాయి, మరి ఎట్లా చెప్తాం? మరి మహాసభ ఓనియా, నిధులు ఓనియా, బిల్డింగ్ ఓనియా, బిల్డింగ్ కట్టొద్దా, మరి ఎట్లా చెప్తాం? ఈ విధంగా మనము ఈ 2 సంవత్సరాల కాల పరిమితికి మనం ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు ద్వారా ఎన్నుకొని ఎదుటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి మనం. అరే ఎలక్షన్ ద్వారా గెలిచిన ఇప్పుడు ఏమంటావు అని చెప్పాలి మనం. 9, 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు నేను కూడా కార్యవర్గ సభ్యులుగా సెక్రటరీగా ఉన్నా. కానీ మరి ఈ ఆంధ్ర తెలంగాణ కొట్లాడినప్పుడు ఎవడు ఎక్కడ ఉన్నాడు? మనకి ఇది విభజించిన తర్వాత ఎప్పుడు వచ్చింది తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ? వచ్చిన తర్వాత ఏమైంది? దాని తర్వాత కరోనా వచ్చింది, దాని తర్వాత మనమే ఉండని అనుకున్నాము. ఇవన్నీ మరి ఎవరికి తెలుసు? ఇవన్నీ తెలవాలంటే ఏం చేయాలి? మరి ఓటు హక్కుదారులకు మనం చెప్పాలి. ఇవన్నీ ఆయనకి ఏదో పని లేక, వ్యాపారం లేక, మహాసభల ధనం వస్తుంది, అన్న వస్తుంది, అధికారం వస్తుందని ఉద్దేశంలో లేడు. మన కార్యవర్గ సమావేశం నిర్ణయించి ఒక ఏక తీర్మానం చేసాం, మీరే ఉండాలి అనే ఉద్దేశంతో. కాబట్టి మనం మేమే అన్నాం, అన్న ఇప్పటికి ఇన్ని రోజులైంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ పోండి మీరు, మనం గెలుస్తాం ఎట్లయినా. ఎలక్షన్ గెలిచి మనం సమాధానం చెప్పే అవసరం లేదు వేరేవాడికి. మనం గెలిచిన తర్వాత ఎందుకు సమాధానం చెప్తాం? విమర్శించడం కూడా తావుండదు. దయచేసి ఎలక్షన్లు మార్చి 25 లోపల ఎప్పుడో డిక్లేర్ చేస్తారు. మీరందరూ ఓట్లు ఉన్న వారికి సంలాయించి, ఓటు ఉన్నవారు వేసి అఖండ మెజార్టీతోటి అమరావతిని గెలిపియాలని చెప్పి మనసా వాచ కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు కూడా అన్నగారికి ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తాడు. మనం రంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ద్వారా మంచి పెద్ద అభినందన సభ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ జై హింద్, జై వాసవి.